ఇంకా పేరెంట్స్లో ఏం భావన ఉందంటే ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులకి ఇంగ్లీష్ రాదు, వీళ్ళంతా తెలుగు మీడియం చదువుకొని వచ్చారు అనేది.
ఓకే. హ్మ్.
అంటే ఉపాధ్యాయులు కూడా కొంత ఇబ్బంది పడ్డారు టీచ్ చేయడానికి, ఎందుకంటే వాళ్ళంతా తెలుగు మీడియం చదువుకొని వచ్చారు, చాలా సంవత్సరాలుగా తెలుగు మీడియమే బోధించారు.
స్టార్టింగ్‌లో. అవును. అవును.
సడన్గా ఈ ఇంగ్లీష్ మీడియం అనేసరికి కొంత ఇబ్బంది పడ్డారు స్టార్టింగ్లో, అది వాస్తవమే.
హ్మ్.
కానీ తర్వాత తర్వాత ఎందుకంటే వీళ్ళు ట్రైన్డ్ స్కిల్ ఉన్న వాళ్ళు, ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని ఇంగ్లీష్లో బోధించడం మొదలు పెట్టడం, వీళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కంటే ధీటుగా, ఎందుకంటే బాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసింది గవర్నమెంట్ కూడా.
అవును. హ్మ్. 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 ఓకే.
వీళ్ళ ఇది వొకాబులరీ ఇంక్రీజ్ చేయనీకి, స్పోకెన్ ఇంప్రూవ్ చేయనీకి చాలా ఆ ప్రోగ్రామ్స్ను ఉపయోగించుకొని వీళ్ళు సెల్ఫ్గా కూడా నేర్చుకొని మంచిగా ఇంగ్లీష్లో ఇప్పుడు టీచ్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇంగ్లీష్ ఉపాధ్యాయులకు, గవర్నమెంట్ ఉపాధ్యాయులకు ఇంగ్లీష్ రాదు అనే భావన ఇప్పుడైతే మొత్తం పోయింది.
హ్మ్.
మంచిగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో బోధిస్తున్నారు.